హాయ్ అండి, ఈరోజు మటన్ తయారీ విధానం చూద్దాం. ముందుగా కళాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ తీసుకొని ఫస్ట్ ఆయిల్లో మటన్ వేసుకొని కాసేపు ఉడకనిచ్చారు. తర్వాత పసుపు, సరిపడా ఉప్పు, మొత్తం మళ్ళీ కలిసేలాగా కలుపుకోవాలి. అలా చాలా బాగా చేస్తారండి టేస్టీగా. మనం మేము ముందు మసాలాలు వేయించుతాము. ఈ వీళ్ళు హోటల్స్లో క్యాటరింగ్స్లో చేస్తుంటారు కదా, తన ప్రాసెస్లో తను చేస్తున్నారు. చాలా బాగా ఉంటుంది. టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవి మొత్తం మళ్ళీ ఒకసారి కలతిప్పాలి. ఒక పావు గంట ఉడికిద్దాం. ఒక పది నిమిషాల తర్వాత
కావాలి.
అడుగేమన్నా అంటుందేమోనని ఒకసారి కలతిప్పుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. నాన్ వెజ్ కదా, బాగా పడుతుంది మసాలా. ఇప్పుడు మొత్తం మసాలా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు త్రీ పెరుగు కాస్త, కాస్త పెరుగు వేసిన తర్వాత అలా కలతిప్పుకొని మళ్ళీ ఒకసారి కలతిప్పుకొని సరిపడా వాటర్ వేసుకోవాలి. మటన్ కదా, కాస్త గ్రేవీ కావాలి, ముక్క కూడా బాగా ఉడకాలి కదా, అందుకని వాటర్ ఎక్కువ పడుతుంది. వెసరు వేసిన తరువాత పుదీనా, కొత్తిమీర, చాలా కలర్ఫుల్గా ఉంది. కొంచెం ఉడికిన తరువాత కస్తూరి మేతి మళ్ళీ ఒకసారి కలతిప్పాలి. సరిపడా కారం, కొబ్బరి, జీడిపప్పు మసాలా అండి అది.
కలిగి తిప్పాలి.
మసాలా వేసిన మసాలా అంతా బాగా కలిసేలా కలతిప్పాలి.
అదే ఎవరికి తాగేసింది?
ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత గరం మసాలా పొడి వేయాలి, ధనియా పౌడర్. అంతేనండి, చాలా టేస్టీగా మటన్ కర్రీ. కొత్తిమీర పైన అలా చల్లితే చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది అన్నమాట.
అయినా కూడా వినకుండా ఇప్పుడంతా ఆమెకే సపోర్ట్ ఇచ్చేసారు
చూడండి, చాలా చాలా అంటే చాలా కలర్ఫుల్గా టేస్టీగా అనిపిస్తుంది.
వాళ్ళు కావాలి చేతనం చేసి అని చెప్పి అన్నారంట.
నేను చెప్తున్నానని కాదండి, మా వారు క్యాటరింగ్ చేస్తారు, తను ఆ క్యాటరింగ్ స్టైల్లో ఈ చేశారు.
ఇప్పుడు పేదవాళ్ళని పిలిపించి మనం ముందు వాళ్ళందరూ ఉన్నామేమని.
ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ share, like, subscribe.
అదే మరి.